హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఎన్నో నెలల నుంచి ఎదురు చూస్తున్న అప్డేట్ అయితే రానే వచ్చింది. అది ఒక హోంమంత్రి అనిత గారి యొక్క మాటల్లో పత్రిక ప్రకటన ద్వారా మనకది క్లియర్గా చూడడం జరిగింది. మరి స్టేజ్ 2 అప్లికేషన్ వారం 10 రోజుల్లో ఈవెంట్స్ తేదీలు 5 నెలల్లో నియామకం ప్రక్రియ పూర్తి చేస్తాము 6100 ఉద్యోగాలకు సంబంధించి. నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది ఒక 5 రోజుల క్రితమే, షార్ట్స్ రూపంలో అంటే ఒక వీడియో రూపంలో కూడా మీకు అందించడం జరిగింది. 5 రోజుల క్రితమే చెప్పాను, రిక్వెస్ట్ చేసి మరి చెప్పాను, రావాల్సిన అప్డేట్ వస్తుంది, హ్యాపీగా చదువుకోండి, మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి అని క్లియర్గా మీకు వీడియో రూపంలో కూడా చెప్పడం జరిగింది. రిక్వెస్ట్ చేసి మరి, ఓకేనా, రిక్వెస్ట్ చేసి మరి ఒకసారి ఆ యొక్క క్లిప్ ఒకసారి చూద్దాం. మెసేజ్: AP కానిస్టేబుల్ అభ్యర్థులు అందరికీ నమస్తే. రావాల్సిన అప్డేట్ వస్తుంది, హ్యాపీగా చదువుకోండి, సమయం వృధా చేసుకోవద్దు. ఇప్పుడు వేస్ట్ చేసే సమయం విలువ కానిస్టేబుల్ మెయిన్స్ రాశాక తెలుస్తుంది. అప్పుడు కీ చూశాక అయ్యో ఇప్పుడు అప్డేట్ లేదని చదవకుండా బుక్స్ని పక్కన పెట్టినా ఆ టైంలో చదివి ఉంటే ఈ ఒక్క మార్కుతో, ఈ 2 మార్కులతో జాబ్ మిస్ అయ్యేది కాదు కదా అని అనిపిస్తుంది. అందుకే అలా అనుకోకూడదంటే ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అందుకే నేను కూడా మీలాగా ఒక యాస్పిరెంట్ కాబట్టి ఏదైనా అప్డేట్ వస్తే సెండ్ చేస్తాను. పత్రికా ప్రకటన, ప్రిపరేషన్ వీడియోస్ కావచ్చు, దయచేసి అర్థం చేసుకోండి. మంచిగా ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ మీ వెంకట్ అంటూ నేను ఒక మెసేజ్ అయితే మీకు షార్ట్స్ ఒక వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నేనేం చెప్పాను, పత్రికా ప్రకటన ద్వారా ఏమైనా వస్తే అని చెప్పాను. అదేవిధంగా పత్రికా ప్రకటన ద్వారా రావడం జరిగింది, మీకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికైనా అభ్యర్థులు ఇంకా ఆలోచిస్తున్నట్లయితే దయచేసి చెప్తున్నాను, ఈ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, గ్రౌండ్ ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. ఓకేనా, ఇదిగో పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్. త్వరలో కానిస్టేబుల్ నియామక ప్రక్రియ, ఆ రాష్ట్రంలో అర్ధాంతరంగా నిలిచిపోయిన కానిస్టేబుల్ యొక్క నియామక ప్రక్రియను త్వరలో చేపడతామని హోంమంత్రి గారు నియామక ప్రక్రియ హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. 6100 పోస్టుల భర్తీకి రెండో దశ దేహదారుఢ్య పరీక్షలు 5 నెలల్లో పూర్తి చేస్తాము. ఇక్కడ క్లియర్గా పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 5 నెలల్లో ప్రక్రియ పూర్తి అంటే జనవరి ఎండింగ్ నాటికి, ఫిబ్రవరి నాటికి మనకు ఈ యొక్క నియామక ప్రక్రియ పూర్తి అవుతుంది. అంటే నియామక ప్రక్రియ పూర్తి అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే మీరు ఈ యొక్క ఈవెంట్స్ నిర్వహించడము, అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయడము, అదేవిధంగా mains exam results, medical, training పంపించడం, ఈ యొక్క అన్ని యొక్క ప్రాసెస్ నియామక ప్రక్రియ మొత్తం కూడా 5 నెలల్లో పూర్తి చేస్తాము. అంటే ఫిబ్రవరి నాటికి ఈ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. అంటే ఎక్స్పెక్టెడ్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది జనవరిలో ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనా, జనవరిలో ఉన్నప్పటికీ ఫిబ్రవరి మొత్తము ఆ యొక్క సెలక్షన్ లిస్టు, జాబితా, మెడికల్ అన్నీ కంప్లీట్ చేసుకున్న ఫిబ్రవరి నాటికి కంప్లీట్ చేస్తామని, 5 నెలల్లో పూర్తి చేస్తామని మనకి ఇక్కడ క్లియర్గా మనకు నెలతో 5 నెలలతో మంత్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. 5 నెలల్లో అంటే మనం ఎక్స్పెక్టెడ్గా ఫిబ్రవరి ఎండింగ్ నాటికి కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది 100%గా. ఓకేనా, దీనికి సంబంధించి మరి స్టేజ్ 2 అప్లికేషన్ ఫామ్ కూడా మనకి ఇస్తారు. అంటే మరి చూసినట్లయితే స్టేజ్ 2 అప్లికేషన్ ఫామ్, అదేవిధంగా మిగతా ఈ యొక్క ప్రాసెస్ మొత్తం కూడా మనకు 5 నెలల్లో కూడా టోటల్గా కంప్లీట్ అవుతుంది. ఈవెంట్స్ తేదీలు కూడా వారం 10 రోజుల్లో మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఆల్రెడీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను, మీకు చెప్తూనే ఉన్నాను. మీరు అర్థం చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. మీకు ఎల్లప్పుడూ కూడా మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. అప్డేట్ విషయంలోనూ ఆల్రెడీ క్లియర్గా చెప్పాను, పత్రికా ప్రకటన ద్వారా ఏమైనా వస్తే నేను చెప్తానని. అదేవిధంగా పత్రికా ప్రకటన రావడం జరిగింది, మీ ముందుకు వీడియో రూపంలో రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికైనా ఇంకా ఆలస్యం చేస్తున్నట్లయితే త్వరగా అభ్యర్థులు గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి, ఇంక సమయం లేదు. ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే, ఓకేనా, ఈవెంట్స్ కావాల్సిన సర్టిఫికేట్స్ ఉంటే వెంటనే ఇప్పుడు అప్లై చేసుకోండి. సమయం తర్వాత ఈ యొక్క ఈవెంట్స్ డేట్స్ రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు ఆ కన్ఫ్యూజన్లో, టెన్షన్లో అప్లై చేయాలా లేకపోతే త్వరగా ప్రిపరేషన్ మీద ఫోకస్ పెట్టి టెన్షన్స్ ఎదురవుతుంటాయి అన్నమాట. కాబట్టి ముందుగానే ఆ యొక్క సర్టిఫికేట్ సిద్ధం చేసుకోండి, ఈవెంట్స్ గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి, మెయిన్స్ ఎగ్జామ్ని ఫోకస్ చేయండి. Okay friends, thank you, thank you so much.